ఓయే ఓయే, మా అమ్మ వచ్చేదే 2 రోజులు పండుగ పోయి 2 రోజులు ఉండొస్తా.
పొద్దున్నుంచి చూస్తున్నా అదేనా ఈరోజు నీ ధైర్యము, మీ అమ్మ వస్తుందనా? డైలీ ఏమో లేయండి, కాఫీ తాగండి, అన్నం తినండి అని ఏం చేసి పెట్టాలి ఎంత ఇష్టంగా అడిగేది. ఈరోజు ఎందుకా అనుకున్నా చూడండి, వాళ్ళ అమ్మ వస్తుందని తనకు తానే చీరలు సర్ది పెట్టుకుంటుంది, తనకు తానే రెడీ అవుతుంది, పిల్లలు రెడీ చేస్తుందని ఎందుకబ్బా అనుకున్నా. వాళ్ళ అమ్మ వస్తుందంటే ఇట్లా ఇట్లా చుట్టు పెట్టుకుంటూ మాట్లాడుతుంది అనమాట. సో ఇది నీ ధైర్యం అయితే ఈరోజు.
అవన్నీ ఏమో తెలియదు కానీ నువ్వు డబ్బులు ఇస్తే నేను ఊరికి పోయేస్తా. 2 రోజులు హ్యాపీగా ఉండొస్తా.
<laughs> డబ్బులు ఇస్తే హ్యాపీగా ఉండొస్తావా? అయితే ఇన్ని రోజులు హ్యాపీగా లేవా ఈడ? హ్యాపీగా లేవా?
ఉండను.
ఎంత కావాలా డబ్బులు?
ఎంతో కొంత నీకు తెలిసినంత ఇస్తా.
1000,
2000.
3000, 4000 తీసుకో, పర్లేదు తీసుకో తీసుకో, నీకంటే అక్కడ తీసుకో.
వద్దులే, వద్దు.
ఎంత కావాలంటే
2000.
తీసుకో, పండగ చేసుకో. 1 2 తీసుకో, పండగ చేసుకో. చాలా ఇంకా కావాలా?
ఇంకా
ఇదిగో ఇన్ని డబ్బులు ఎందుకు ఇచ్చాను తెలుసా? తిరిగి నువ్వు ఎన్ని రోజులు కూరుకొస్తావు?
పండగ కర్రీ అంతా అయిపోయినాక వస్తా.
10 రోజులు అయినాకరా. ఏమన్నా డబ్బులు కావాలంటే ఫోన్ చేస్తా, మధ్యలో ఫోన్ మాత్రం చేద్దాం. ఓకే బాయ్, వెళ్ళొచ్చు.